సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మరి పూర్తి వివరాలు గురువుగారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గురుగారు.
శ్రీమాత్రే నమః.
మరి ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయము, వ్యయము, రాజపూజ్యం, అవమానం డీటెయిల్డ్ గా వివరించండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఇక్కడ వృశ్చికం వారికైనా చూసుకుంటే ఎనిమిది పద్నాలుగు ఉంది. అంటే ఒక ఎనిమిది లక్షలు సంపాదిస్తే పద్నాలుగు లక్షలు ఖర్చు చూపిస్తుంది. మరి యాజ్ it ఈజ్గా ఇది ఎట్లాగైనా మార్చుకోగలమా మార్చుకోలేమా అంటే ఖచ్చితంగా మార్చుకోగలం. ఎందుకంటే జ్యోతిష్శాస్త్రం ఉండేదే మనం మార్చుకోవడానికి, ఏది యాజ్ it is పని ఏది ఎలా ఉందో అలాగే అనుభవించడానికి కాదు.
అదే అనారోగ్యం వచ్చినప్పుడు మెడిసిన్ వేసుకుని తగ్గించుకున్నట్టు.
ఇక్కడ ఆ మెడిసిన్ లాగా సేమ్ యాజ్ it is మంచి ఉదాహరణ చెప్పారు. సేమ్ యాజ్ it is మనకి ఇప్పుడు రోగం వస్తుంది, అలాగే అనుభవించడానికి మెడిసిన్ మెడికల్ శాస్త్రం కాదు కదా, అలాగే ఇది కూడా. అలా ఏంటంటే వీరు ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి అంటే దత్తాత్రేయుని ఎక్కువగా ఆరాధించాలి. ఎందుకంటే ఇక్కడ మే వరకు రెండవ స్థానాన్ని చూస్తున్నటువంటి గురువు, మేషంలో ఉండి చూస్తున్న గురువు వృశ్చికం వారికి సప్తమంలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు సెకండ్ హౌస్ మీద దృష్టి తగ్గుతుంది. మరి అప్పుడు ఏం చేయాలి అంటే కాస్త వీళ్ళు దత్తాత్రేయుడు ఆరాధన చేయడము, దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర, లేదంటే లేనట్లయితే నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రదనచ్చదాయి నమః అని నామస్మరణ ఖచ్చితంగా పనిచేస్తుంది వీరికి. అదేవిధంగా ఖర్చులు కూడా తగ్గాలి అంటే కాస్త తీపి చపాతీలు గోవుకు తినిపించడం శుక్రవారాల పూట ఖర్చు అనేటువంటి తగ్గుతుంది. ఇక అవమానము రాజపూజ్యము అవమానంగా చూసుకుంటే నాలుగు ఐదుగా ఉందంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య నలుగురు అయితే కాస్త స్ట్రెస్ అంటే వీళ్ళని అవమానించే వాళ్ళ సంఖ్య, ప్రతిదీ కూడా తప్పు పట్టే వాళ్ళ సంఖ్య ఐదుగురుగా ఉంది.
ఓహో.
ఓకే, అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ మెచ్చుకునే వాళ్ళ సంఖ్య ఎప్పుడైనా మనకు పెరగాలి అంటే సూర్య ఆరాధన వృశ్చికం వారికి స్కందారాధన, సూర్య సూర్య ఆరాధన మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. వీళ్ళు ఎంత సూర్య ఆరాధన చేస్తే వీళ్ళ రాజ్యపూజ్యం అంత పెరుగుతుంది. ఎందుకంటే రాజ్యాధిపతి రవి కాబట్టి. మరి అవమానించే వాళ్ళ సంఖ్య తగ్గాలి అంటే నమస్ మనకి విష్ణు నమస్కారాలు అంటే విష్ణు సహస్రనామాలు చదువుతూ విష్ణువుని నమస్కరించుకున్నట్లయితే ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని నమస్కరించుకున్నట్లయితే, విష్ణు సహస్రనామాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి అవమానం తగ్గుతుంది. ఇవి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇక వృశ్చికం వారికి సహజంగానే ఈ సంవత్సరం ముఖ్యంగా మే లోపల ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసినట్లయితే యోగం అనేటువంటిది పుష్కలంగా చూపిస్తుంది. మే లోపల గవర్నమెంట్ జాబ్స్కి, హైయర్ ఎడ్యుకేషన్స్కి కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కాకపోతే వృశ్చికం వారికి చతుర్థ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. అంటే అర్ధాష్టమ శని అంటూ ఉంటాం. ఇంకొక సంవత్సరం రెండు నెలల వరకు ఉంటాడు. అంటే ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా ఉంటాడు. ఈ సమయంలో వీరు చేయవలసిన జాగ్రత్త, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, వీళ్ళు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు, లేదా ఒక వాహనం తీసుకునేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే పంచమ స్థానంలో రాహు ఉన్నందుకు రాజకీయ నాయకులకు మంచిది. వృశ్చికం వారికి చెప్పాలంటే రాజకీయ నాయకులు చాలా మంచి ఫలితం ఇస్తుంది. అలాగే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి చాలా చాలా బాగుంటుంది. కానీ నార్మల్గా ఈ ఫీల్డ్స్ కాకుండా నార్మల్గా ఎక్కువ ఆలోచించే వారికి మాత్రం తీవ్రమైన ఆలోచనలు కూడా ఇస్తుంది పంచమ రాహు అనేటువంటి. ఆలోచన స్థానం ఎక్స్పాండబుల్ ప్లానెట్ కాబట్టి అదొకటి. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంచెం విదేశాలకి సంతానాన్ని విదేశాలకి పంపించడానికి ఏర్పాటు కూడా ఇది పనికొస్తుందని చెప్పుకోవచ్చు. మరియు ఈ గురువు ఎప్పుడైతే రాశిని చూస్తాడో, వృశ్చిక రాశిని చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆత్మవిశ్వాసాన్ని పెంచేటువంటి ప్లానటరీ పొజిషన్స్ పెరుగుతున్నాయి. కాకపోతే లాభాల స్థానంలో కేతు ఉన్నందుకు లాభస్థానంలో రాహు కానీ కేతు కానీ పాపగ్రహాలు ఉంటే మంచిదే. కాకపోతే బుధస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ లాభాలు సంపాదించుకునేటువంటి క్రమంలో ఏదైనా వ్యాపారంలో లాభాలు సంపాదించాలనే దాంట్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ వాడడము, అందులోనే అప్పుడే కొంచెం స్ట్రెస్గా అనిపించడం, అప్పుడే అద్భుతమైన లాభాలు చూడడం కూడా వీళ్ళు చూస్తారు. సో అది ఇక వీళ్ళు నిత్యము ఆరాధించాల్సినటువంటి దేవతా స్వరూపం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వీరు దుర్గాదేవిని ఎంత ఆరాధిస్తే ఫస్ట్ ఇమాజినేషన్స్ అంటే ఏదో అయిపోతుందేమో అని భయం అనేటువంటిది పోతుంది. వీళ్ళకి ఒక రూట్ కనిపిస్తుంది. ఎందుకంటే మన ఆలోచనలు ఎప్పుడైతే బాగుంటాయో మనకు ఆటోమేటిక్గా రూట్ కనిపిస్తుంది. ఆ రకంగా వీళ్ళకొక అంటే వీళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ స్టేజ్ నుంచి బయటపడతారు ఖచ్చితంగా దుర్గా ఆరాధన కనుక చేసినట్లయితే ఈ సంవత్సరంలో ప్రత్యేకంగా.
ఓకే, సో ఓవరాల్ గా బాగుంది వృశ్చిక రాశి వారికి కూడా బాగుంది.
బాగుంది అని చెప్పుకోవచ్చు. యా, చేసుకుంటే సరిపోతుంది.
చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఈ ఇక్కడ బాగుండడం అంటే బాగుండడం అనేది మన చేతుల్లో ఉందంట.
మన చేతుల్లోనే ఉంది అని చెప్తున్నారు.
అమ్మవారిని పట్టుకుంటే అదే బాగుంటుంది.
అది బాగుంటుంది
అమ్మను పట్టుకున్న వాడికి ఎలా అయితే అన్నానికి లోటు ఉండదో, అమ్మవారు పట్టుకున్న వాడికి దేనికి లోటు ఉండదు
అంతే. సో నిజంగా అంటే ప్రతి జాతకం కూడా మన చేతుల్లోనే ఉంటుంది, మనమే మార్చుకోగలం.
ఉంటుంది.
ఆ రెమెడీస్ చక్కగా మీరు అందించారు గురుగారు, thank you so much.
ఎగ్జాక్ట్లీ exactly Exactly.
అయితే ప్రపంచ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మొత్తం ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం మొత్తం?
ఒకటేనమ్మా, క్రోధినామ సంవత్సరానికి అధిపతి ఎవరు, ఈ అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అనేటువంటి తీసుకుంటాం. తీసుకుంటే కుజుడు అవుతాడు. కుజుడు అంటే కుజుడు అంటే ఫైటింగ్, గొడవలు, ఉద్యమాలు, యుద్ధాలు, వీటికి కారకుడు అనమాట కుజుడు. అందుకని అటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే లక్కీ ఏంటంటే కాలసర్ప దోషం నుంచి గురువు బయట ఉన్నాడు, అది కొంత సేఫ్ ఇస్తుంది. బట్ ఏదైనా కానీ కొంచెం యుద్ధ సంబంధంగా అంటే రాజులకి ఇప్పుడు చూడండి అప్పటిదాకా అక్కర్లేదు, మనకి ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది దాని ప్రభావం. ఎందుకంటే ఈ రవి మనం జనవరిలో మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం, కొంచెం ఈ సమయంలో కొంచెం ఈ బాంబు పేలుళ్ళని, లేకపోతే ఈ గొడవలని, కొంచెం ఈ యుద్ధ నౌకల్ని ట్రాప్ చేయడం అని, లేకపోతే అంటే నౌకాదళాల మీద లేకపోతే నౌకల మీద అంటే జలరాశుల్లో కుజుడు శని ఉన్నారు కాబట్టి నౌకల మీద అంటే దాడి చేయడం, దాన్ని హైజాక్ చేయడం లాంటివి ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం లాస్ట్ టైం.
అవును
అట్లాంటివే జరిగింది ఈ మధ్య అంతా కూడా.
అవును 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 అవును
అంటే ఏమిటి, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొంతవరకు ఈ యుద్ధ సంబంధించినటువంటి ఈ మనం ఊహించినటువంటి మార్పులు అనేకమైన జరుగుతాయి. అంటే అసలు లాస్ట్ మినిట్ వరకు ఇది ఇంక ఇది ఇది మారదు, ఇలాగే జరుగుతుంది అనుకుంది, అది సడన్గా మార్పు వచ్చేస్తుంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అసలు ఇలా జరుగుతుందా, ఇలాంటివి కూడా జరుగుతుంది అసలు ప్రపంచంలో అన్నట్టుగా జరుగుతుంది. అన్ని మార్పులు ఇస్తాడు కుజుడు, ఏదైనా కావచ్చు.
అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు అంటారు.
అంటే టెక్నికల్గా హై లెవెల్లో మార్పులు చూస్తాము, రాజకీయంగా హై లెవెల్లో మార్పులు చూస్తాము, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అసలు మోసాల లెవెల్లో కూడా హై లెవెల్లో మార్పులు చూస్తాం.
సో కాస్త కేర్ఫుల్ గా ఉండాల్సిన అంశం.
<laughs> ఉండాల్సిన సమయం ఉండాల్సిన సమయం because of Saturn Mars combination అలాంటిది. అందులో పర్టికులర్గా మే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, మెయిన్గా మే వరకు అది అదొకటి. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే కనుక అంటే వీళ్ళు మరి ఇప్పుడు ఈ యుద్ధ సంబంధించిన ఇవన్నీ అనుకున్నాం కదా, మరి రకరకాల దేశాల్లో మన ఇండియన్స్ ఉంటారు, అందరూ కూడా మనుషులే కాబట్టి వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలభైరవ అష్టకము, కాళికాదేవి యొక్క స్తోత్రాలు, కాలభైరవ అష్టకం కానీ, నృసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడం కానీ, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ, ఇవి గనక చేయగలిగితే, లేదా మీకు దగ్గరలో గోశాల ఉంది, గోవులకు కాస్త బెల్లము, అదేవిధంగా నువ్వులు, నువ్వులు కాదు సారీ బెల్లము మరియు క్యారెట్లు, నువ్వులు తినిపించకూడదు, పొరపాటు నువ్వులు అన్నాను, నువ్వులు అస్సలు తినిపించకూడదు, బెల్లము క్యారెట్స్ తినిపించాలి.
ఓకే.
నువ్వులు దానం మాత్రమే ఇవ్వాలి. చాలామంది అంటుంటారు ఏమంటే నువ్వులు మేము తినిపించాలా అని అడుగుతూ ఉంటారు, ఏది పురోహితుడు తీసుకోవట్లేదని. ఎందుకంటే అమ్మ అది ఏదైనా మనకి ప్రెగ్నెన్సీతో ఉందనుకోండి, దాని ప్రెగ్నెన్సీ విచ్ఛిన్నం అవ్వడం వల్ల మరింత దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఇది జాగ్రత్త తీసుకోవాలి. అది
సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
తీసుకుంటే సరిపోతుంది.
అయితే ఇదంతా ఓవరాల్ గా సామూహికంగా కూడా చేయడం వల్ల ప్రపంచానికి ఇంకొంచెం మంచి జరుగుతుంది కదా గురుగారు.
అవునమ్మా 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 అవును అవునమ్మా అవును.
గురుగారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా?
జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఒకటే. మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా, అంటే మన జాతకం ఇలా ఉంది, వాస్తు ఇలా ఉంది, ఇవన్నీ ఎలాగున్నా నేను చెప్పేది ఒకటే, అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి.
అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు? ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా, మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడని. మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడంటే మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం. ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ఏది ఉంది అన్నీ తెలుసుకుంటున్నాం కదా మనం, దాన్ని బట్టి వెళ్తున్నాం కదా.
తెలుసుకుంటున్నా తెలుసుకుని దాన్ని బట్టి మనం వెళ్తాం.
అలాగే మనకు భగవంతుడే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని అందించాడు. దీనివల్ల ఏమిటి, మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి. అంటే మన జన్మజాతకంలో లగ్నబలం ఎలా ఉంది, ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము, ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది, సంతాన అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, వివాహం ఎందుకు అవ్వట్లేదు మన జన్మజాతకంలో ఉంటుంది. అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది, ఏ వ్యాపారాల్లో బాగుంటుంది, ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి. మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటే మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మీరు షూటింగ్కి వచ్చారు కదా, నార్మల్గా మీ ఇంటి నుంచి ఇక్కడికి ఒక నలభై నిమిషాలు అనుకోండి కార్లో రావడానికి, అదే ట్రాఫిక్ జామ్ అయితే గంటన్నర కదా.
One one and half hour కూడా పట్టేస్తుంది
అంటే ఏమిటి, గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు, గంటన్నర పడుతుందండి అంటారు. అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి, మీరు ఓన్గా డ్రైవ్ చేసుకున్నా మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడేమో ఎక్కువ టైం పడుతుంది, ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు. అంటే దాని అర్థం ఏమిటి, సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం. అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి, ఇప్పుడుండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం. సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో, నీ జన్మజాతకం కూడా చూసుకో, ఈ రెండు కలుపుకో, ఇవన్నీ అందుకు.
జ్యోతిష్య పండితులు ఉన్నదే అందుకు.
ఇంకోటి ఏంటి, నేను ఒకటే చెప్తా, నా జాతకం ఎలా ఉంది, నా దశ ఎలా ఉంది, పాడైపోయింది, ఏం పెట్టుకోకండి, అమ్మవారిని నమ్ముకోండి. అమ్మవారు అంతా దారి చూపిస్తుంది మనకి, ఎలాగున్నా కూడా ఎలాగున్నా అమ్మవారు చూపిస్తుంది, అమ్మవారి పనే అది.
ఎలా ఉన్నా జాతకం ఎలా ఉన్నప్పటికీ అమ్మవారు, కానీ నమ్మకం ప్రధానం అంటారు.
అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవ ఎలా ఉండదో, అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు.
అంతే అంతే. ఎంతో చక్కగా చెప్పారు గురువుగారు. అంటే ఎంతో ఒక ధైర్యం, ఒక మోటివేషన్ అందించారు.
అది అంతే కదా, మా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొదవ ఉంటుందా?
అంతే, ఏముండదు, అమ్మే చూసుకుంటుంది అన్ని.
అంతే మరి.
అలాంటిది జగన్మాత, జగజ్జనని.
అమ్మవారిని పట్టుకుంటే అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొదవ ఉంటుంది చెప్పండి.
అంతే. ఎంతో ఎంతో చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని అందించారు. Thank you so much గురువు గారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, మరి ఇది క్రోధినామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువు గారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.